పోలీస్ శాఖలో ఉన్నతాధికారుల ఆదేశానుసారం ఇటీవల బదిలీలో భాగంగా నిజామాబాద్ జిల్లా బోధన్ రూరల్ స్టేషన్ ఎస్ఐగా ఎం రాజశేఖర్ శుక్రవారం రోజున బాధ్యతలు స్వీకరించారు. రూరల్ పోలీస్ స్టేషన్ కార్యాలయ సిబ్బంది ఎస్హెచ్ఓకి ఘన స్వాగతం పలికారు. సందర్భంగా రూరల్ ఎస్ఐ రాజశేఖర్ మాట్లాడుతూ, బోధన్ గ్రామీణ ప్రాంత ప్రజలు పోలీసు శాఖకు చెందిన ఎలాంటి సమస్యనైనా నిర్భయంగా, నిర్మొహమాటంగా తమకు నేరుగా లేదా కార్యాలయ చరవాణి ద్వారా లేదా డయల్ 100 ద్వారా అయినా సంప్రదించవచ్చునని, ప్రజల సమస్యల పరిష్కారానికే చర్య చూపుతామని, ప్రజలు శాంతి భద్రతలకు విఘాతం కలిగించకూడదని, ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలకు, దుశ్చర్యలకు పాల్పడితే వారిపైన కఠిన చర్యలు తప్పవని తెలుపుతూ, రానున్న రోజుల్లో వినాయక నవరాత్రులు తదితర అన్ని వర్ణాల, వర్గాల పండుగలను శాంతియుతంగా జరుపుకోవాలని, ప్రజలందరూ పోలీసులకు సహకరించాలని తెలిపారు.
నా పేరు ఎం రాజశేఖర్. నేను ఇటీవల జరిగిన బదిలీలో భాగంగా కమ్మర్పల్లి పోలీస్ స్టేషన్ నుంచి ఈరోజు బోధన్ రూరల్కి వచ్చి ఇక్కడ చార్జ్ తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా బోధన్ రూరల్ గ్రామాల ప్రజలకు మా యొక్క విన్నపం ఏమనగా, ప్రజలు ఎవరైనా కూడా వారి సమస్యలు నేరుగా వచ్చి పోలీస్ స్టేషన్ నందు ఫిర్యాదు చేయవచ్చు. అదేవిధంగా ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో పోలీస్ స్టేషన్ SHO number నాకు కాల్ చేయవచ్చు, లేకపోతే డయల్ 100 కూడా కాల్ చేసి వాళ్ళ సమస్యను తెలియజేయవచ్చు. ఎవరు కూడా నిర్భయంగా పోలీస్ స్టేషన్కి రావచ్చు. ఎవరైనా కూడా నిర్భయంగా ఏ ఏ సమయంలోనైనా పోలీస్ స్టేషన్కి వచ్చి తమ సమస్యలను తెలియజేయవచ్చు. అట్టి వాటిపై తక్షణం చర్యలు తీసుకోబడును. అదేవిధంగా ఎవరైనా గ్రామాల్లో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే వారిపైన కఠిన చర్యలు తీసుకోబడును. ప్రజలందరూ కూడా రానున్న ఉత్సవాలలో, గణపతి ఉత్సవాలు, అదేవిధంగా రాబో పండుగల్లో పోలీసు వారికి సహకరించవలసిందిగా కోరుచున్నాం.